Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నూతన కేంద్ర మంత్రివర్గంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు పార్లమెంటు సభ్యులకు చోటు దక్కింది. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు అమరావతి రాజధాని ప్రాంతంలో పర్యటించారు. పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. వార్తల వివరాలు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా ఈరోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి భవన్లో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. ఆయనతో పాటు మరికొందరు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వారిచే ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. కాగా ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి శ్రీలంక, మాల్దీవుల అధ్యక్షులు, బంగ్లాదేశ్, మారిషస్, నేపాల్, భూటాన్ దేశాల ప్రధానమంత్రులు హాజరవుతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవంలో హాజరవడంతో పాటు రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన విందులో కూడా ఈ నేతలు పాల్గొంటారు. మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న బీజేపీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ మంత్రివర్గంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఐదుగురు పార్లమెంట్ సభ్యులకు చోటు దక్కింది. ఈ మేరకు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వారికి పిలుపు అందింది. వీరిలో ఆంధ్రప్రదేశ్ నుంచి శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు, గుంటూరు పార్లమెంట్ సభ్యులు పెమ్మసాని చంద్రశేఖర్, నరసాపురం పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాస వర్మలుండగా, తెలంగాణ రాష్ట్రం నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్లకు అవకాశం కల్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండవ తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. కృష్ణా జిల్లా గన్నవరం సమీపంలో జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమ ఏర్పాట్లను పరిశీలించేందుకు ఐదుగురు ఐఏఎస్ అధికారులను నియమిస్తూ సాధారణ పరిపాలన విభాగం ముఖ్య కార్యదర్శి ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు అమరావతి రాజధాని ప్రాంతంలో పర్యటించారు. ఉద్దండరాయునిపాలెంలో గతంలో రాజధాని కోసం శంకుస్థాపన చేసిన ప్రాంతాలను ఈరోజు ఆయన పరిశీలించారు. రాజధాని నమూనాలను పరిరక్షించాలని, రెండు మూడు రోజుల్లో రాజధాని ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో శుభ్రం చేయాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర మంత్రివర్గంలో పనిచేసే అవకాశం దక్కినందుకు చాలా ఆనందంగా ఉందని శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు సామాజిక మాధ్యమం వేదికగా తెలిపారు.
తన విజయానికి కారణమైన శ్రీకాకుళం జిల్లా ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. తనకు నిరంతరం మార్గనిర్దేశం చేస్తూ ప్రోత్సహిస్తున్న టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అచ్చెన్నాయుడులకు ధన్యవాదాలు తెలిపారు. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. వచ్చే ఐదేళ్లలో మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరపున శక్తివంచన లేకుండా పనిచేస్తానని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు కష్టపడతానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. మూడోసారి ప్రధానమంత్రిగా బీజేపీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ఈరోజు ఉదయం న్యూఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద మహాత్మాగాంధీకి నరేంద్ర మోదీ నివాళులర్పించారు. అనంతరం సదైవ్ అటల్ చేరుకుని మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికు జాతీయ యుద్ధ స్మారకం వద్ద పుష్పగుచ్చం ఉంచి అమరవీరులకు నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం సవరణ చేసి అమలు చేయనున్న నూతన నేర చట్టాలను తాము స్వాగతిస్తున్నామని తిరుపతి నగరానికి చెందిన ప్రముఖ న్యాయవాది ఎస్ గోపాల్ పేర్కొన్నారు. ఈరోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ దశాబ్దాల తరబడి ఇబ్బందులకు గురిచేసిన చట్టాలను సవరించి జూలై ఒకటవ తేదీ నుండి అమలు చేయబోతున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన అభినందించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర మంత్రివర్గంలో తనకు చోటు కల్పించడం పట్ల నర్సాపురం భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హర్షం వ్యక్తం చేశారు. ఈరోజు పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీజేపీలో సామాన్య కార్యకర్తలకు కూడా ఉన్నత పదవులు దక్కుతాయనడానికి తానే నిదర్శనం అన్నారు. తనకు కేటాయించిన బాధ్యతలను చిత్తశుద్ధితో అమలు చేస్తామని ఆయన తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో గిరిజనుల ఇలవేల్పు మోదకొండమ్మ అమ్మవారి జాతర ఈరోజు ఘనంగా ప్రారంభమైంది. కలెక్టర్ విజయ్ సునీత, ఇటీవల ఎన్నికైన శాసనసభ్యులు విశ్వేశ్వరరాజు, ఇతర ప్రముఖులు జాతర ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరిగే ఈ జాతరలో భక్తులు తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఆలయ ప్రాంగణంలోని శతకం పట్టు వద్ద భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని సౌకర్యాలు కల్పించినట్లు ఉత్సవ కమిటీ ప్రతినిధులు తెలియజేశారు. ఈ జాతర పురస్కరించుకొని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల పంతొమ్మిది మంది రోగులకు దారకొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని డీకే హిమబిందు ప్రత్యేక వైద్య పరీక్షలు నిర్వహించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు వరి పరిశోధన కేంద్రం నుంచి రెండు టన్నుల విత్తనాలు ఖరీఫ్ సీజన్లో రైతులకు పంపిణీ చేయనున్నట్లు పరిశోధన కేంద్రం సంచాలకులు డాక్టర్ డి శ్రీనివాస్ చెప్పారు. ఈరోజు ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ మార్టేరు పరిశోధన కేంద్రం ఇప్పటివరకు అరవై ఎనిమిది రకాల విత్తనాలు రూపొందించిందని, ఈ నెల ఐదవ తేదీ నుండి రైతులకు పంపిణీ ప్రారంభిస్తామని తెలిపారు. వరద ముంపును తట్టుకునే సన్న రకాల విత్తనాలను రైతులకు అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ సీజన్లో రైతులు నారు పోసుకొని నాట్లు వేసుకోవడం ద్వారా మంచి దిగుబడులు సాధించుకోవాలని ఆయన సూచించారు.
నైరుతి రుతుపవనాలు ఈరోజు మధ్య అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, ఉత్తర అరేబియా సముద్రంలోని కొన్ని ప్రాంతాలు, మహారాష్ట్రలోని మరికొన్ని ప్రాంతాలకు మరింత విస్తరించాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్షా ఫలితాలు ఈరోజు విడుదలయ్యాయి. దేశంలోని ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలతో పాటు పలు కేంద్ర ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థల్లో సీట్లను భర్తీ చేసేందుకు గత నెల ఇరవై ఆరవ తేదీ నిర్వహించిన ఈ పరీక్షకు దాదాపు రెండు లక్షల మంది హాజరయ్యారు. బీటెక్, బ్యాచిలర్ ఆఫ్ సైన్స్, ఐదేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సుల్లో సీట్ల భర్తీకి రేపటి నుంచి జూలై ఇరవై మూడు వరకు జోసా పేరిట సంయుక్తంగా కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. పురుషుల టీ ట్వంటీ క్రికెట్ ప్రపంచకప్లో భాగంగా ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు న్యూయార్క్లోని నాసౌ కౌంటీ అంతర్జాతీయ స్టేడియం వేదికగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. గ్రూప్ ఏలోని ఐర్లాండ్పై విజయం సాధించిన భారత్ మరో విజయం కోసం సిద్ధమవుతుండగా యుఎస్ఏతో జరిగిన మొదటి మ్యాచ్లో ఓడిన పాకిస్తాన్ ఈ మ్యాచ్లో విజయం సాధించేందుకు పట్టుదలగా ఉంది. హైదరాబాద్లోని ఫిల్మ్ సిటీలో ఈరోజు జరిగిన ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ రామోజీరావు అంత్యక్రియలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొని నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగువారి ఆత్మబంధువు రామోజీరావుకు కడసారి వీడ్కోలు పలికానన్నారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తి మార్గదర్శిగా ఉంటూ తమను ముందుకు నడిపిస్తుందని ఆయన తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా మరి కాసేపట్లో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నూతన కేంద్ర మంత్రివర్గంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురు పార్లమెంట్ సభ్యులకు చోటు దక్కింది. ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఈరోజు అమరావతి రాజధాని ప్రాంతంలో పర్యటించారు. పురుషుల టీ ట్వంటీ ప్రపంచకప్లో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు క్రికెట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.